హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్యన వీడియోస్ పెట్టడానికైతే చాలా గ్యాప్ అయితే వచ్చింది కదా. నా ఫోన్ అయితే మళ్ళీ పోయిందండి. కరెక్ట్గా అన్ని మ్యారేజ్లోనే పోయింది. మళ్ళీ ఇంకో ఫోన్ తెచ్చుకుని వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ఇంత టైం అయితే పట్టిందనమాట. ఇదైతే అన్నయ్యని పెళ్ళి కొడుకుని చేసిన రోజు అనమాట. మాకు పెళ్ళి కొడుకుని చేసినప్పుడు వీరభద్రుల సంబరం అయితే చేస్తారండి. ఈ విధంగా వీరభద్రుల గద్దెకైతే అప్పచెప్తారు. మీలో మీ సైడ్ కూడా ఎలా చేస్తారా? చేస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇలా చేసినప్పుడు వీరగన్నమ్మలు అలాగే వీరభద్ర స్వామి అయితే అక్కడ వాళ్ళ మీదకైతే వస్తారనమాట. వచ్చి మామూలుగా అయితే ఉండదన్నమాట. అలాంటప్పుడు నాకు కొద్దిగా భయం కూడా వేస్తుంది. ఇంకా ఇది పెళ్ళికొడుకు చేసినప్పుడు అనమాట. ఆ తర్వాత రోజు అయితే హల్దీ function కూడా చేశారు. నేను హల్దీ function చేసే టైంకి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా హల్దీ function జరిగిన తర్వాత నార్మలే కదా, ఎక్కడన్నా జరిగితే కదండి, డ్యాన్స్లు అయితే వేసుకున్నాము, డ్యాన్స్లు అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా అక్కడ నేను మా ఆయన కోసం అయితే చూస్తున్నాను. మా ఆయన కూడా డ్యాన్స్ వేసి వేసి వెళ్ళిపోయాడు. తన కోసం అయితే చూస్తున్నాను. మా ఆయన అయితే ఇప్పుడు స్కూల్ డేస్లో అయితే డ్యాన్స్ అది వేసేవాడు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట ఇలా అందులోని ఫ్యామిలీ ఫంక్షన్లో డ్యాన్స్ వేయడం అనేది ఫస్ట్ టైము. యాక్చువల్గా అయితే స్కూల్లో ఫేర్వెల్ పార్టీ, ఫ్రెషర్స్ పార్టీ అలా అలాంటప్పుడు అయితే డ్యాన్స్ వేసేవాడు అనమాట. నేనే కాదు, మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చూసి చాలా షాక్ అయ్యారు అనమాట మా ఆయన డ్యాన్స్ చూసి. పిల్లలతో ఇంకా డ్యాన్స్ వేయడం అలా తడడం కరెక్ట్ కాదని చెప్పేసి ఇంకా నేనైతే కొద్దిసేపు ఉండి అయితే పక్కకైతే వెళ్ళిపోయాను. డ్యాన్స్లు వేసి ఇంకా పడుకునేసరికి అయితే పన్నెండు అయిపోయిందనమాట. చాలా లేట్ అయింది ఆ రోజు అయితే. ఇంకా తర్వాత రోజు అయితే ఫైవ్ డేస్ కదా చెప్పాను, ఫైవ్ డేస్లో ఫైవ్ డేస్ కూడా పెళ్ళికొడుకుని అయితే చేయాలన్నమాట. నేను పెళ్ళికొడుకుని చేసిన తర్వాత ఇంకా అక్క వాళ్ళు అయితే చాక్లేట్ function అయితే చేస్తున్నారు. ఏం లేదండి, పెళ్ళికొడుకుని చేసిన తర్వాత ఒక ఐదుగురు ముత్తైదులకు చాక్లెట్లు, అలాగే ఒక మనకి తోచినంత డబ్బులు కూడా చేతిలో పెట్టుకొని పెళ్ళికొడుకు మీద అయితే వేయాలంట. అది కిందన పిల్లలు ఎవరో ఒకరైతే ఏరుకుంటారనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఐదుగురు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి అయితే వేస్తూ ఉంటే కిందన పిల్లలు పిల్లలు అయితే ఏరు ఏరుకుంటారంట. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఇలా చాక్లెట్ function అనేది. చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంది. నేను కూడా పాపను ఎత్తుకొని అయితే వెళ్ళిపోయాను అనమాట. చాక్లెట్లు అయితే ఎవరు తీసుకోకుండా ఉంటారు చెప్పండి. అందులోనే మా పాప ముందే ఏడుస్తుంది చాక్లెట్స్ వస్తే, అందుకని చెప్పి తను తీసుకొని తను ఎత్తుకొని మరి చాక్లెట్లు అయితే ఏరుకుంటున్నాను అనమాట. ఇంకొక వైపు అయితే చాక్లెట్ చాక్లెట్ function అయితే చేస్తున్నారు.
ఫోన్ పోవడం వల్ల చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయానండి. ఇంకా తర్వాత అయితే ప్రధానానికి వదిన తీసుకురావడానికి కార్ అయితే రెడీ చేస్తారు. ఇవన్నీ మేము వదిన కోసం తీసుకెళ్ళిన తీసుకెళ్ళిన శారీ అనమాట. ఇప్పుడు మేము పట్టుకెళ్ళిన శారీ, పూలు, అలాగే చీర అన్నీ కూడా పట్టుకొని వెళ్తామన్నమాట. వీటితోనే వదిన్ని రెడీ చేసి అక్కడ చేయాల్సిన పనులు చేసిన తర్వాత తీసుకొని వస్తామన్నమాట. ఇంకా మా అక్క నేను ఆడపిల్లలు కాబట్టి పెద్దమ్మ వాళ్ళు చేసిన ఉంగరం అయితే మా తరపు మేము పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత అందరం కలిపి ఫోటో తీయించుకొని అక్కడే భోజనాలు అవి చేసి వదిన తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఇది తర్వాత రోజు అనమాట. తీసుకొని మా ఇంటికైతే రామండి, వేరొక ఇంట్లో అయితే పెడతామన్నమాట. ఇంకా పెళ్ళి అవ్వకుండా పెళ్లి కూతురుని అయితే అత్తగారింటికి అయితే తీసుకురాకూడదు. ఇంకా ఇదైతే కాలుగోలు తీయడం అనమాట. మరి మా సైడ్ అయితే కాలుగోలు అని అంటారు, మేము మీ సైడ్ ఏమంటారో తెలీదు. ఇంకా అన్నీనైతే కూర్చోబెట్టేసాము. ఇంకా మరోవైపు వదిన తీసుకురావడానికి ముత్తైదులు అయితే వెళ్ళారనమాట. చెప్పాం కదండి, ప్రదానం చేసి తీ తీసుకొచ్చి ఇంటికి తీసుకురాము, వేరొక ఇంట్లో పెట్టామని. అక్కడి నుంచి అయితే వదిన అయితే తీసుకొస్తున్నారనమాట. ప్రదానం చేసేటప్పుడు ఇంకా ఆడపిల్లలకి చేతికి ముట్టే లాంఛనాలు అయితే ముడతాయి కదా, అందుకని చెప్పి అక్క నేను ముందుగానే ఉంటున్నాం అనమాట ప్రతి చోట కూడాని. అలానేం కాదు, జస్ట్ సరదాగా చెప్పాను అంతే. కాలుగోలు తీయడం అయిపోయిందనమాట. తర్వాత ఇంకా ఆ రోజు నైటే reception, మ్యారేజ్ అన్నీ ఆ రోజు అనమాట. అందుకని చెప్పి అందరూ రెడీ అయిపోయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు ఎంట్రీ ఇచ్చేటప్పుడు అయితే ఈ విధంగా స్మోక్ ఎఫెక్ట్ అయితే పెట్టారనమాట. అప్పుడు మేము ఇంకా వెళ్ళలేదు. ఏంటంటే కాలువలు తీసినప్పుడు ఇంకా మా ఫేస్కి కలర్స్ రంగులు ఉంటాయి కదా, అవన్నీ రంగులు మొత్తం ఫేస్ అంతా రాసేసారనమాట. ఇంకా రాసేయడం వల్ల అవి తొందరగా వదిలేవి కాదు. అందులోనే ఇంకా పిల్లలతో ఉన్నామంటే అస్సలు కుదరదు కదా తొందరగా రెడీ అయ్యి వెళ్ళడం అనేది. మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి భోజనాలు కూడా చాలా మట్టుకు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా రెడీ అయిన తర్వాతే వెళ్ళాము. వెళ్ళి అన్నీ తమ్ముడు వాళ్ళు, మేము, ఇంకా ఫ్యామిలీ, అమ్మ నాన్న, పిల్లలు, తమ్ముడు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మరదలు అందరం కలిసి అన్నీ వాళ్ళతో అయితే ఫోటోలు అయితే తీయించేసుకున్నాము. మా ఆయనకి ఎంతో కష్టంగా అయితే ఫోటో తీయించుకోవడానికి అయితే ఒప్పించాను. ఫోటోలు ఫోటోలు అంటే అస్సలు ముందుకు రాడనమాట. తిను మా మరదలు, ఇంకా మా తమ్ముడు. ఇంకా ఇది పెళ్లి మండపంలో అనమాట. అన్నయ్యతో నేను, తమ్ముడు, అలాగే మా అయ్యగారు అబ్బాయి, అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఫోటో తీయించుకున్నాము. తర్వాత ఇంకా marriagevideo అనమాట ఇది. పెళ్ళి అన్నయ్య తాళి కట్టేటప్పుడు వీడియో తీయించాము. పిల్లలతో వీడియోలు తీయడం అస్సలు కుదరట్లేదండి, అందుకే లేట్ అవుతున్నాయి వీడియోలు అనేవి. ఇంకా ఆ రోజు నైట్ అయితే పెళ్ళి అయిన తర్వాత అన్నవరం వెళ్ళి వచ్చేసారనమాట అన్నయ్య వాళ్ళు. అన్నవరం వెళ్ళి ఇంక ఇంటికి వచ్చేసరికి మేము మళ్ళీ గడప దగ్గర హారతి పెట్టుకొని లోపలికి రానివ్వకుండా అక్క నేనైతే కూర్చున్నాం అనమాట. ఇంకా అక్కడ హారతి ఇచ్చేటప్పుడు పాట పాడాలంట. డబ్బులు తీసుకోవడమే కాదు, హారతి పాట కూడా పాడాలని అందరూ ఏడిపిస్తున్నారు మమ్మల్ని. కానీ మనకు పాటలు పాడడం ఎక్కడ ఎక్కడ వస్తుంది చెప్పండి. డబ్బులు తీసుకోవడం అయితే ఈజీ, పాటలు పాడడం కష్టం కదా. అందుకని చెప్పి పెద్దమ్మ సాయం తీసుకొని పాట పాడుతుంటే జస్ట్ అలా శృతి కలిపామన్నమాట.
ఈ విధంగా అయితే అన్ని మ్యారేజ్ చాలా హ్యాపీగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.